శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిహళే శరణం. ఈరోజు ధనుర్మాసం 8వ రోజు. ఇంతవరకు ఇద్దరు గోపికలను మేల్కొల్పిరి. ఈరోజు మూడవ గోపికను మేల్కొల్పుట. వ్రత సాధనములు ఇచ్చేవాడు, వ్రత విధానము తెలిపేవాడు స్వయంగా ఆ దేవదేవుడే. నిద్రను ఆశ్రయించి ఈ అవకాశం జారవిడుచుకోవడం అవివేకం కదా. ఇతర గోపికలను తమతో తీసుకుని నిద్రపోవుచున్న గోపికను మేల్కొల్పుటకు ఆండాళ్ బయలుదేరెను. ఆ విధంగా శ్రీకృష్ణుని కీర్తించి పర సాధనమును పొందుటకు ప్రయత్నించుట. ఓ పడతి, తూర్పు దిక్కు తెల్లవారింది. చూడు ఎంత తెల్లవారిపోయిందో. పెందలకడనే లేచి స్వామి దగ్గరకు వెళ్దామనుకున్నాం కదా. అయ్యో, ఇంత తెల్లవారెనా, నువ్వింకా లేవనేలేదు. తెల్లవారిందని చిన్న బీడులో మెయ్యడానికి గేదెలను విడిచిపెట్టారు. మిగిలిన బాలికలందరూ వ్రతస్థలమునకు పోవుటకై బయలుదేరి అట్లు పోవుటయే తమకు ప్రయోజనం అన్నట్లుగా పోవుచున్నారు. భగవదనుభవానికి అందరూ కావాలి, అందరూ రావాలి, అందరూ చూడాలి. ఏ ఒక్కరూ పోకపోవడానికి వీలు లేదు అని అమ్మ మనకు నేర్పిన విషయం. భగవత్ సన్నిధికి వెళ్ళేటప్పుడు కానీ, యాత్ర చేసేటప్పుడు కానీ ఎక్కువ మంది కలిసి వెళ్ళాలి, ఎక్కువ మంది భగవద్ దర్శనం చేసుకోవాలి. మనం పాటించవలసిన ఇలాంటి ఒక చక్కని విధానాన్ని మనకు తెలియజేస్తుంది ఆండాళ్ తల్లి. యాత్ర చేయడమే ప్రయోజనముగా భావించాలి కానీ ఆ దివ్య స్థలాన్ని చేరుకున్న తర్వాత భక్తుల తాకిడి ఉంటుంది. కావున ఎంతసేపు భగవద్ దర్శనము చేసుకోగలిగాము అనే దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. కనుకనే మనం ఏ పుణ్యక్షేత్రానికి వెళ్తున్నా యాత్ర చేసినంత సమయము ఆ భగవద్ధ్యానం, ఆ భగవంతుని కథ స్మరించాలే కానీ ఇతరమైన లౌకిక వ్యవహారాలతో పొద్దుపుచ్చకూడదు. ఓ గోపిక, శ్రీకృష్ణుని పొందుటకై వ్రతమును ఆచరించడానికి కలిసి వెళ్ళేటటువంటి గోపికలనందరినీ ఆపి నిన్ను పిలుచుటకు నీ ముంగిట వచ్చి నిలిచినాము. ఈనాటి గోపబాలిక గొప్ప ప్రౌఢ. ఈమె శ్రీకృష్ణానుభవం కలిగిన బాలిక. కృష్ణుడికి కూడా ఈమె అంటే చాలా ప్రేమ. శ్రీకృష్ణ ప్రేమను పొందిన బాలిక కనుక ఈమెను తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. పెద్దలతో వెళ్తే వారి అనుభవం మనకు కూడా కలిసి వస్తుంది. అలాంటి పెద్దలు భగవద్జ్ఞానం కలిగిన మహానుభావులై ఉండాలి. అలాంటి భగవద్జ్ఞానం కలిగిన బాలికే ఈనాటి ఈ గోపబాలిక. గీతలో జ్ఞానుల హృదయంలో తాను ఉంటానని చెప్పుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. తిరుప్పావై ఈ పాశురంలో పైకి రోజుకు ఒక గోపికను లేపుతున్నట్లు ఉంటుంది. కానీ ఒక జ్ఞాని యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందో మనకు తెలియజేస్తుంది. పైకి రేపల్లెలో వృత్తాంతము కనిపిస్తున్న జ్ఞాని యొక్క దశ మరియు జీవుల యొక్క వాస్తవ స్థితి మనకు తెలియజేస్తోంది ఆండాళ్ తల్లి. 8వ పాశురము. కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు మేய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை కూవువాన్ వందు నిన్రోం కోదుహలముడయ్య పావాయ్ ఎഴുందిరాయ్ పాడిప్పరై కొండు మావాయ్ పిళందానై మలరై మాట్టియా దేవాది దేవనై సెన్రు నాం సేవిత్తాల్ ఆవావెన్రు ఆరాయందు అరుళ్ ఏలోరెంబావాయ్. గీతమాలిక. తెలవారుచుండె తూరుపు దిక్కు చిరుబీడునందు మేయగ గేదెలవి పోవుచుండెనే. పిల్లలందరూ వ్రతస్థలమునకు పోవుచో వారి గైకొని ఇటకు వచ్చితిమి నిను బిల్వ లేచిరావమ్మా కీర్తించి కృష్ణుని మనము వ్రతమునకు సాధనమ్మౌ పరమునే పొంది మలురందును వాడి కేసి సూదనుడైన దేవాదిదేవు సేవించి ప్రార్థించినన్ మన బాధలన్ విచారించి కరుణామయుడు తన కటాక్షానుభూతిని గాచు రారమ్ము. తూరుపు దిక్కు తెలవారుచున్నది. చిన్నబీడులో మేయుటకు గేదెలు పోవుచున్నవి. తక్కిన గోపికలందరూ వ్రతస్థలమునకు బయలుదేరగా వారిని ఆపి నిన్ను పిల్చుటకు ఇచ్చటకు వచ్చితిమి, నీవు లేచిరమ్ము. శ్రీకృష్ణ భగవానుని గుణములను మనము కీర్తించి వ్రతమునకు సాధనమైన పర అను వ్రత సాధనమును పొందుదాము. మన పరమాత్ముడు కేసి అను రాక్షసుని సంహరించి మల్లయోధులైన చాణూర ముష్టికులను తునుమాడినటువంటి వాడు. అంతేకాదు, దేవతలకు ఆదిదేవుడైన మహావిష్ణువును సేవించి ప్రార్థించినచో కరుణామయుడై మన బాధలను విచారించి మనలను కటాక్షించును. దేవతలచే ఆరాధింపబడినవాడు, సహజ స్వభావం కలిగినవాడు ఆ దేవదేవుడైన శ్రీమన్నారాయణుని పాదపద్మములను ఆశ్రయించినట్లయితే కళ్ళంలేని గుర్రాల్లాంటి ఇంద్రియాలను అదుపులో ఉంచి మనల్ని సక్రమంగా నడిపించే బాధ్యత వహిస్తాడు. అలాగే రాక్షసులను సంహరించిన విధంగా మనలోని అహంకార మమకారాలను, కామక్రోధాలను శ్రీమన్నారాయణుడే తొలగిస్తాడు. ఆ స్వామి లేవకముందే మనం వెళ్ళినచో అయ్యో మీరే వచ్చితిరా అని నొచ్చుకుని మన అభీష్టములను వెంటనే నెరవేర్చుతాడు.
జై శ్రీమన్నారాయణ.